నమస్కారం రమణ గారు, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అమ్మా. బాగున్నానమ్మా, హ్యాపీ.
సార్ అసలు అంటే ముందు మీది ఆ నాటకాల ప్రస్థానం అన్నది చాలా పెద్దది, గొప్పది.
అవునమ్మా.
చెప్పాలంటే ఈ మూవీస్, సీరియల్స్ వీటన్నిటికంటే ముందు.
అవును అవును.
దాదాపు ఎన్ని నాటికలు ప్రదర్శించుంటారండి? వేలల్లోనే ఉంటాయి అనుకుంటాను.
అంటే సుమారు పదిహేను వందలు ప్రదర్శనలు ఆడి ఉంటాను.
ఓకే, పదిహేను వందలు. అది ఇంకా చాలా చిన్నప్పటి నుంచే కదండి? ఆరే
అంటే నా పదో ఏటి నుంచే ప్రారంభించాము. ఇక్కడ హైదరాబాద్ హైదరాబాద్లో కూడా నేను అరవై ఐదు నుంచి ఉన్నా, ఇక్కడే చదువుకున్నాను నేను. డిగ్రీ కూడా మాది ఇక్కడే కంప్లీట్ అయింది. మళ్ళీ తర్వాత సెవెంటీలో ఆంధ్రాకి వెళ్ళిపోయాను జాబ్లోకి. మళ్ళీ నేను నైంటీ ఫైవ్ నుంచి ఇక్కడే ఉన్నా.
ఓకే. కానీ సార్ అంటే ఇన్ని నాటకాలు పదిహేను వందల నాటకాలు ప్రదర్శించే ఈ టైంలో ఆ మధ్యలో ఎక్కడైనా మీకు మళ్ళీ ఈ సినిమా అవకాశాలు మీరు అనుకోవడం కానీ, సినిమాల్లో చేస్తే బాగుంటుందని కానీ, లేదా ఆ అవకాశాలు మీ దగ్గరికి రావటం ఇలాంటివి ఏం జరగలేదా?
అనుకోలేదమ్మా. అవకాశాలంటే ఇప్పుడు స్నేహితులు అనేవాళ్ళు, మనకి విజయవాడలో ఆడిషన్ జరుగుతున్నాయి, తెనాలిలో ఆడిషన్ జరుగుతున్నాయి, రాయల్దాం రాయల్దాం అని. నేను వెళ్ళేవాడిని కాదు, ఎందుకంటే నాకు కుటుంబ బాధ్యతలు ఎక్కువ. మాకు ఐదుగురు ఆడపిల్లలు, అక్కలు చెల్లెళ్ళు. సరే వాళ్ళందరూ వివాహాలు అయిపోయినాయి, వాళ్ళందరూ బాగా సెటిల్ అయిపోయారు. అయినా కూడా మా అన్నయ్య గారు, నేను, మా అమ్మగారు, మా నాయనమ్మ గారు, మా ఆవిడ, ఇద్దరు పిల్లలు, మొత్తం నేనే చూసుకోవాలి. నేను వెళ్ళిపోతే వీళ్ళకి పోషణ ఎట్లా అనే ఆలోచన ఉండేది. నేను కనుక వెళితే ఇప్పుడు అక్కడ మనం సంపాదించలేము, అక్కడి నుంచి డబ్బులు పంపలేము, ఎలా అని ఉండేది. అందుకని నేను ఎక్కువ అలా వెళ్ళలేదు. ఆ రోజు వస్తే భగవంతుడే ఇస్తాడనే నమ్మకంతోనే ఉండేవాడిని.
కానీ ఎక్కడైనా కొంచెం లేట్ అయ్యిందేమో అన్నయ్య ఎప్పుడు అనిపించలేదా సార్ మీకు?
<laughs>
అంటే ఇంకా కొంచెం ముందే వచ్చుంటే ఇంకొంచెం ఎక్కువ పాత్రలు.
అది మన అంటే నేను వాస్తవంగా ఏంటంటే కర్మ సిద్ధాంతాన్ని ఎక్కువ నమ్ముతాను. అందులో అయ్యప్ప స్వామి భక్తుడిని.
ఓ
గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళొస్తున్నా స్వామివారి దగ్గరికి వరుస ప్రతి Every every year.
ఓ ప్రతి ప్రతి ఏడు. Okay.
ఇంకో మూడు సంవత్సరాలు పూర్తి చేసుకోవాలని కోరిక, ఫార్టీ వన్ పూర్తి చేయాలని. ఏ ఏ టైములో ఏది జరగాలో అదే జరుగుతుంది, మనం అనుకుంటే జరగదు. నేను ఇంకా పదేళ్ళు ఉండాలని అనుకున్నా జరగదు, నేను కాదు వెళ్ళిపోవాలి అని అనుకున్నా జరగదు. అది మన చేతుల్లో లేదు. చీటీ చిరిగిపోయినప్పుడు వెళ్ళిపోతాం అంతే. ఏదైనా అంతే కర్మ సిద్ధాంతంలో.
సో బాగా దైవభక్తి చాలా ఎక్కువ అనుకోవచ్చు అయితే.
కొంచెం.
అయితే సార్ ఈ నాటకాల తర్వాత ఇంకా సినిమాల గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ మీకు బ్రేక్ ఇచ్చింది మిడిల్ క్లాస్ మెలోడీస్.
అవునమ్మా, అవును.
ఓకే, బట్ దానికి ముందు కూడా మూవీస్ చేశారు కదండి?
మూవీస్ చేశానమ్మా. అంతకుముందు ఒక పదిహేను మూవీస్ దాకా చేశాను. కృష్ణవంశీ గారి దగ్గర చేశాను శశిరేఖ పరిణయం, మన మోహన్ కృష్ణ గారి దగ్గర గ్రహణం చేశాను, మీరు చెప్పారు ఇందాక అష్టాచమ్మ చేశాను, మాయాబజార్ చేశాను, గోల్కొండ హై స్కూల్ చేశాను, అట్లాగే ఇంకోసారి అనే సినిమా చేశాను, వైజాగ్ వాళ్ళది వీలైతే ప్రేమిద్దాం చేశాను, మాపల్లె రేపల్లె అంటేనే ఒక మూవీ చేశాను, సుందరానికి తొందర ఎక్కువ చేశాను ఫణిప్రకాష్ గారి దర్శకత్వంలో.
హ్మ్. ఓకే. హ్మ్.
తర్వాత మన శివనాగేశ్వర గారి మూవీ ఓపెన్ అయిపోతుంది బాబు చేశాను. అట్లా ఉన్నాయి కొన్ని మూవీస్.
ఓకే. అండ్ ఫస్ట్ బ్రేక్ అదే.
అయితే అన్నీ చిన్న చిన్న క్యారెక్టర్స్ అయినా వన్ ఒక సీన్ ఉంటుంది, ఒక సీన్ వేషాలు.
ఆ! హ్మ్.
తర్వాత తండ్రి వేషాలు చేశాను కొన్ని మూవీస్ వాటిల్లోనే.
హ్మ్. ఫస్ట్ బ్రేక్ ఇచ్చిందయితే మిడిల్ క్లాస్ మెలోడీస్.
బ్రే బ్రేక్ మాత్రం ఇదే. ఇంతకుముందు విజయసారథి గారు రెండు వేల నాలుగులో ఒక మూవీ చేశారు, దేవి అభయం అని. ఇప్పుడు ఆయన ఇప్పుడు దాదాపు చెప్పండి సీనియర్ కో డైరెక్టర్. అప్పుడు ఆయనకి ఫస్ట్ టైం అవకాశం ఇచ్చినప్పుడు దేవి అభయం అని చెప్పి మంచి మూవీ చేశారు.
హ్మ్.
రాశి గారి మేనమామగా విలన్గా చేశాను అందులో నేను.
ఓకే.
హీరో ఏమో మన సాయి కిరణ్ గారు, రంగనాథ్ గారు, నేను చేసే మంచి మూవీ అది కూడా. అప్పుడే రావాల్సిన బ్రేక్.
హ్మ్.
సరే, అది దేవుడు
మూవీ హిట్ మీద ఆధారపడి ఉంటది కాబట్టి.
అంతే, అన్నిటి మీద ఆధారపడి ఉంటుంది.
ఆ! ఆ!
అది ఇప్పుడు ఇప్పుడు ఇచ్చారు అంతే.
ఓకే.
మిడిల్ క్లాస్ మెలోడీస్తో
మీరు నమ్మిన కర్మ సిద్ధాంతం ప్రకారం ఇప్పుడు రావాలని ఉంది.
అంతే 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 అంతే.
అలా వచ్చిందనుకోవచ్చు.
అది కూడా నే నా ఇప్పుడు భవ్య క్రియేషన్స్ ఆనందప్రసాద్ గారి నిర్మాత అయినా అన్నే రవికుమార్ గారు ఉండేవారు ఆన్లైన్ ప్రొడ్యూసర్గా.
హ్మ్. హ్మ్.
ఆయన పాపం రెండు మూడు సార్లు అన్నారు నాతో, ఈ సినిమా తర్వాత మీరు చాలా మాకు అందరు సార్ మీరు చాలా పెరుగుతారంటే, నేను ఏదో ఆయన జోక్గా అంటున్నారులే, ఆయన అన్నది ఏదో అంటున్నారులే అనే ఉంది, కానీ నాకైతే అది మైండ్లో నేను పెట్టుకోలేదు.
హ్మ్.
కానీ ఆయన చెప్పారు. మా డైరెక్టర్ గారు గారు కూడా అన్నాడు, వినోద్ అనంతోజ్ గారు కూడా, ఈ సినిమా మంచి బ్రేక్ అండి, మీకు మంచి బ్రేక్ రావాలి వస్తుంది అని అనేవారు. What it may be sir, God sake, దేవుడి మీద ఆధారపడింది, మనం ఏం చేస్తామండి అని.
హ్మ్. హ్మ్.
అట్లాగే వచ్చింది అది, వాళ్ళ గెస్ కరెక్ట్ అయింది అది.
హ్మ్. అంటే మిమ్మల్ని చూడగానే క్యారెక్టర్‌ల పరంగా ఆహ్, చూసుకుంటే గనక కొంచెం ఆహ్, కో కోపం ఎక్కువ ఉండి, తిట్లు ధారాళంగా అలా వచ్చేసే క్యారెక్టర్ ఆ ఇంపాక్ట్ అన్నది ఎక్కువగా పడిపోయింది.
అవును
ఆహ్, మేబీ ఎక్కువ క్యారెక్టర్స్ అవి చేయటం వల్ల. ఆహ్, సో, రియల్ లైఫ్‌లో ఏమో కంప్లీట్‌లీ అపోజిట్ అనుకోవచ్చా అండి?
అవును అవును. అంటే మా ఇంట్లో వాళ్ళు అంటారు మీరు అట్లాగే ఉంటారు కదా అంటారు, కానీ నేను ఉండను, అది కరెక్ట్ కాదు.
హ్మ్.
నేను కామ్గానే ఉంటాను, ఎక్కువ మాట్లాడను.
హ్మ్.
ఎందుకంటే మొదటి నుంచి నేను చేసిన వృత్తి విలేజ్ ఆఫీసర్గా చేశాను.
ఓహ్!
దాంతో ఏమవుతుంది, ఎక్కువ అందులో మా ఊళ్ళో కొంచెం సమస్యలు కూడా ఉండేవి. అంటే అన్నదమ్ముల భాగ పంపిణీల దగ్గర కావచ్చు, తండ్రి కొడుకులు భాగ పంపిణీలు కావచ్చు, విలేజ్ ఆఫీస్ అంటే మీకు తెలిసి ఉంటుంది, గ్రామాధికారి.
అవును,
తర్వాత ఈ పొలాలు కొలతలు, రిజిస్టర్లు, డాక్యుమెంటేషన్స్ ఇవి. అందుకని ఏంటి, వాళ్ళు చెప్పేది వినటానికి మనం ఎక్కువ టైం ఇవ్వాలి. రోజులో దరిదాపు ఒక మార్నింగ్ కూర్చుంటే మధ్యాహ్నం ఒంటి గంట లోపల ఎవరైనా ఒక నలభై యాభై మంది కలిసి మాట్లాడి వెళ్తారు.
ఎంతో సహనం కావాలి దానికి.
కావాలి. అందుకని మనం మాట్లాడేదంటూ ఉండదు. ఇక ఇంట్లో అసలు మాట్లాడలేం. ఇప్పుడు ఇక్కడ అతనికి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి అది కాదు బాబాయ్, లేదా అది కాదు మామయ్య, పంచుకుంటున్నారు కదా, పంచుకోండి, ఇటు పంచుకోండి, ఇటు పంచుకోండి, పెద్దవాడికి ఇటు రావాలి, చిన్నవాడికి ఇటు రావాలి, ఇవన్నీ చెప్తా ఉండాలి. అందుకని ఇక ఇంట్లో మాట్లాడడం అనేది చాలా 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 తక్కువ.
ఓపిక అంతా అక్కడే అయిపోతుంది.
సహజం అది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.